నమస్తే, నేను మీ శివప్రసాద్ అవుటపల్లి. మన కృష్ణమ్మ చెంత లక్షలాది మంది పుణ్యస్నానాలు చేస్తూ ఉన్నారు. కానీ దుర్గమ్మ గుడికి వచ్చేపాటికి గుడి ఆవరణలో చాలా తక్కువ మంది భక్తులు కనిపిస్తున్నారు. దీనికి ప్రధానమైన కారణం పోలీసు ఆంక్షలుగా భావించవచ్చు. అటు కుమ్మరపాలెం సెంటర్ కానీ ఇటు మార్కెట్ దగ్గర కానీ పూర్తిగా భక్తుల్ని అలాగే టూ వీలర్స్ని కూడా అక్కడ ఆఫ్ చేసి అక్కడి నుంచి నడుచుకుంటూ రమ్మని చెప్పడం జరుగుతుంది. దానివల్ల భక్తులు కృష్ణానది ఘాటు వరకు కూడా చేరుకోలేకపోతున్నారు. ముఖ్యంగా ఇక్కడ అన్ని మత పోలీసులు పెట్టడం వల్ల వాళ్ళు భక్తుల పట్ల ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారు. ముఖ్యంగా ఇక్కడ చూసినట్లయితే మసీద్ దగ్గర పోలీసులు ఏదైతే అన్ని మతస్థులు ఉండడం, వారు పూర్తిగా భక్తుల్ని ఎట్లా పడితే అట్లా మాట్లాడుతూ ఉండడంతో ఇటు అమ్మవారికి వచ్చే భక్తులు కూడా చాలా తక్కువగా వస్తూ ఉన్నారు. ఇలా పర్వదినాల్లో పోలీసులు భక్తుల పట్ల ఇలా దురుసుగా ప్రవర్తిస్తే రేపు భక్తిభావం ఎలా పెంపొందుతుందని, భక్తులు సుదూర ప్రాంతాల నుంచి ఎలా వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుంటారని చెప్పేసి ఇక్కడ భక్తులు అడుగుతూ ఉన్నారు. జై హింద్, జై శ్రీరామ్.